Hi friends, జై భీమ్ to all. January 26 రేపు గణతంత్ర దినోత్సవం జరుపుకునే రోజు కావున ప్రతి ఒక్కరూ ప్రభుత్వ కార్యాలయాల్లోని, ఆఫీసుల్లోని, ఎక్కడైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటం వేసి, పూలమాల వేసి, అతను చేసినటువంటి, మనకు అందించినటువంటి తన కష్టార్జితంతో తన జీవితాన్ని అంకితం ఇచ్చి భారత రాజ్యాంగాన్ని మనకు అందించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, హక్కులు ఎన్నో కల్పించి మనకు, మనం బ్రతుకుతున్నామంటే భారతదేశంలోని మనకి భారత రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కుల ద్వారానే, బాబాసాహెబ్ యొక్క కృషి ఫలాల వల్లనే మనం ఈరోజు మన ఈ బ్రతుకులు. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి మాల వేసి అతను చేసినటువంటి మంచి పనులు మనము చాటి చెప్పుకోవాలి, విస్తరించాలి. కాకపోతే భారత రాజ్యాంగానికి సంబంధం లేనటువంటి మహాత్మా గాంధీ ఫోటో వేసి, పూలమాల వేసి, అతనికి దండం వేసి మొక్కడం అనేది చాలా విరుద్ధమవుతుంది. మహాత్మా గాంధీకి భారత రాజ్యాంగానికి ఎటువంటి సంబంధం లేదు. మనం చాలా సోషల్ మీడియాలో కూడా ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే తన కష్టపడి 18 నెలలు కష్టపడి ఈ మనకు భారత రాజ్యాంగాన్ని అయితే అందించాడు. తన కష్టార్జితాన్ని మనము ఆయన చేసినటువంటి ఆ జీవితాన్ని అంకితం ఇచ్చాడు. తన పిల్లల్ని చంపుకున్నాడు, తన భార్యని చంపుకున్నాడు, తన కుటుంబాన్ని చంపుకొని మన భారతదేశాన్ని కష్టపడి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో పెట్టి అతన్ని మనము స్మరించుకుంటూ భారత రాజ్యాంగంలోని హక్కుల గురించి మనము తెలియజేసుకోవాలి, ఇతరులకు కూడా చెప్పాలి. అప్పుడే బాబాసాహెబ్ చేసినటువంటి ఈ భారత రాజ్యాంగం ఇచ్చిన దానికి మనము ఒక, ఏమంటారు, బాబాసాహెబ్కు మనము ఘన నివాళి ఇచ్చినట్టు అవుతుంది. బాబాసాహెబ్ను తలుచుకుంటూ ఈ భారత రాజ్యాంగం మనము తన హక్కులను చెప్పుకోవాలి ప్రతి ఒక్కరం. ఎందుకంటే ఇలా చూసుకుంటూ పోతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫొటోస్ లేకుండా మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భరతమాత ఆ ఫోటోలు పెట్టుకుంటూ చెప్తున్నారు. కానీ నేను రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని పెట్టలేకపోతున్నారు. కావాలని కూడా కొందరు బాబాసాహెబ్ వ్యతిరేకిస్తూ బాబాసాహెబ్ యొక్క చిత్రపటాన్ని అక్కడ పెట్టలేకపోతున్నారు. ఎక్కడైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ బాబాసాహెబే భారత రాజ్యాంగాన్ని రాసి మనకిస్తే బాబాసాహెబ్ యొక్క ఫోటోను పెట్టలేకపోతున్నారు కొంతమంది. ఎందుకంటే ఇలాంటి మేధావులు కూడా ఉన్నారు మన దేశంలో. అంటే బాబాసాహెబ్ని ఎప్పుడు అణగదొక్కాలా, బాబాసాహెబ్ ఎప్పుడు అణగదొక్కితే, అణగదొక్కడానికి బాబాసాహెబ్ అంత ఇంత కాదు, ప్రపంచ మేధావి. ప్రపంచంలో ఎక్కడ చూసినా బాబాసాహెబ్ చూపుడు వేలు కనబడుతుంది. నువ్వు ఎక్కడికి నగరం నడిబొడ్డున వెళ్ళినా కానీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రతిమలు కనబడతాయి. బాబాసాహెబ్ యొక్క జ్ఞానం ఎప్పుడు విరజిల్లుతూనే ఉంటుంది.
కావున మనకు 1949 నవంబర్ 26 నాడు భారత రాజ్యాంగం అయితే ఆమోదించారు. తర్వాత 1950 జనవరి 26 నాడు అమల్లోకి వచ్చింది. దాన్ని మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. కావున ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనము బాబాసాహెబ్ను తలుస్తూ, అతను ఇచ్చినటువంటి హక్కులను మనము గుర్తు చేస్తూ ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ జ్ఞానాన్ని, బాబాసాహెబ్ యొక్క ఆలోచనను, ఆచరణను మనము ఫాలో కావాలి. అప్పుడే భారత రాజ్యాంగానికి మనము సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఈ మధ్య కొందరు కుహన మేధావులు మత చాదస్తమని, కుల చాదస్తమని వారు ఈ కులాలు మతాలను విడగొడుతూ మీరు ఎక్కువ మేము తక్కువ అనే భావనతోటి మనకు భారత రాజ్యాంగం వచ్చి ఇన్ని దశాబ్దాలు గడుస్తున్నా కానీ భారత రాజ్యాంగాన్ని తొక్కిస్తున్నారు. అంటే వాడి యొక్క ఆ చట్టాన్ని అతిక్రమిస్తున్నారు. బాబాసాహెబ్ ఇచ్చిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం. సమానత్వం అయితే ఎక్కడ కనబడుతుంది? స్వేచ్ఛ కూడా ఎక్కడ కనబడుతుంది? స్త్రీల అణిచివేత ఇంకా సమాజంలో చూస్తూనే ఉన్నాం. ఇంకా సోదరభావం అంటే సోదరభావం అనేది లేనే లేదు. ఎందుకంటారా? కులాన్ని బట్టి మనిషిని చూసే సమాజం తయారైంది. భారత రాజ్యాంగం మనకు సమానత్వం అని కల్పిస్తే సమానత్వం ఏదో పై పైకే ఉన్నది. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలి. అప్పుడే మనము ఆ సంవిధానంలో మనం నడుచుకుంటే మన దేశం సస్యశ్యామలంగా, మంచి గౌరవప్రదంగా ఉంటుంది ఇతర దేశాలకు కూడా. ఇన్ని కోట్ల జనాభా ఉన్నా కానీ ఇంత పెద్ద రాజ్యాంగం ఇంతమందిని కంట్రోల్ చేస్తుందంటే ఆ ప్రపంచం మీద మనకు సెల్యూట్ కొట్టాల్సిందే. లేదంటే ఏదో చిన్న చిన్న దేశాలంటే అది మెయింటైన్ చేస్తున్నారు కావచ్చు, కానీ ఇన్ని కోట్ల మందిని, అన్ని భవిష్యత్తును ఆలోచించి ఇంత పెద్ద భారత రాజ్యాంగాన్ని రాయడం అనేది, దానికి అధ్యక్షత వహించడం అనేది, దానికి అధ్యక్షత వహించి రాత్రనక పగలనక కొన్ని రోజులే కష్టపడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి మనకి భారత రాజ్యాంగాన్ని ఇస్తే, భారత రాజ్యాంగాన్ని అందించి ఈ january26 రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటే బాబాసాహెబ్ యొక్క చిత్రపటాన్ని ఫోటో పెట్టడానికి కూడా కొందరు వ్యతిరేకులు ఇష్టపడలేకపోతున్నారు. బాబాసాహెబ్ అంటే వారికి ఎందుకో ఏమో కొందరికి విమర్శిస్తారు. తెలియని సగం సగం తెలివి ఉన్నవారు బాబాసాహెబ్ను విమర్శిస్తారు. కానీ అతని యొక్క గొప్ప ఘనత తెలుసుకున్న వారే అతని యొక్క కుటుంబాన్ని, తన జీవితాన్ని అంకితం ఇచ్చి భారతదేశ ప్రజల కోసం, భవిష్యత్తు కోసం ఇంత కష్టపడి మనకు భారత రాజ్యాంగాన్ని ఇచ్చింది. కాబట్టి బాబాసాహెబ్ను తలుస్తూ మనము గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలి ప్రతి ఒక్కరూ. రేపు జనవరి 26న గ్రామ గ్రామాన, వాడవాడన, ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి మూల మూలన బాబాసాహెబ్ విగ్రహాలు అయితే ఉన్నాయి. బాబాసాహెబ్ కల్పించినటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కూడా తలుస్తూ ప్రభుత్వ కార్యాలయాల్లో, ఆఫీసులో కానీ మనము జెండా ఎగరవేస్తూ భారత రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం ఎందుకు వచ్చింది, భారత రాజ్యాంగంలోని హక్కులు ఏంటివి, మనము ఈ భారత రాజ్యాంగాన్ని ఎందుకు రక్షించుకోవాలి, ప్రతి ఒక్కటి మనము విశ్లేషణ జరుపుకోవాలి. అప్పుడే మనకు బాబాసాహెబ్ యొక్క ఘనత తెలుస్తుంది. అంటే కొందరు మనము సోషల్ మీడియాలో చూస్తాం, కొందరు january 26 అంటే ఏంటి, ఆ రోజు ఏ జరుపుకుంటాము అని దానికి ఆన్సర్ కూడా ఇవ్వలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ ఇలాంటివి అంటే కొందరు హేళనగా మాట్లాడుతున్నారు. కావున ప్రతి ఒక్కరు ఈ భారత రాజ్యాంగం యొక్క ఘనత తెలుసుకోవాలి. మనము ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, january 26 ఏంది అనేది ప్రతి ఒక్కరిని తెలుసుకోవాలి. అప్పుడే మనము ఈ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాసినటువంటి హక్కులకు మనం సంరక్షించుకోవాలి. కావున ప్రతి ఒక్కరూ చెప్పొచ్చేది ఏంటంటే, రేపు january 26 రోజున ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ని తలుస్తూ ఆయన ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం యొక్క ఘనత వివరించుకోవాలి. ఊరు ఊరున మనము ఒక భారత రాజ్యం యొక్క జై సంవిధాన నినాదాలతో మారుమ్రోగాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. Thank you. జై భీమ్ టు ఆల్. వీడియో కానీ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you friends.